Hello friends, welcome back to our channel. Pakistan నేతలు ప్రజల కళ్ళు తెరుచుకున్నాయి. ఇప్పుడు తమ దేశ పరిస్థితిని చూసి వారు బాధపడుతున్నారు. అంతకన్నా చెప్పాలంటే ఆవేదన చెందుతున్నారు. తాము ఈ ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కేదెలా అని బాధపడుతున్నారు. పొరుగు దేశాలు ఆర్థికంగా వృద్ధి పథంలో దూసుకెళ్తుంటే తాము మాత్రం అప్పులెవరిస్తారా అని తలపట్టుకుంటున్నారు. పాకిస్తాన్ అధ్యక్షుడి నుంచి సాధారణ పౌరుల వరకు ఇప్పుడు అందరి చింత ఒకటే, ఇంకా ఎన్నాళ్ళిలా, ఎన్నేళ్ళిలా? పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. భారత చంద్రయాన్ మిషన్ విజయవంతం కావడంతో పాకిస్తాన్ ప్రజల వైఖరిలో మార్పు వచ్చింది. పొరుగు దేశాన్ని క్రష్ చేయాలని చిన్నప్పటి నుంచి చెవిలో ఇల్లు కట్టుకుని పోరిన నేతలు ఇప్పుడు తమను ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్లారా అని బాధపడుతున్నారు. సూపర్ పవర్గా ఎదగాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంటే పాకిస్తాన్ నిధుల కోసం అడుక్కుంటుందని విపక్ష నేత మౌలానా ఫజలుర్ రెహమాన్ వ్యాఖ్యానించారు. జమాత్ ఉలేమా ఏ ఇస్లాం పార్టీ నాయకుడైన ఆయన పార్లమెంటు ప్రారంభ సమావేశంలో ప్రసంగించారు. దేశ పరిస్థితిపై ఆవేదన వ్యక్తం చేస్తూ 1947లో భారత్ పాకిస్తాన్లకు ఒకేసారి స్వాతంత్ర్యం వచ్చింది. ఇవాళ భారతదేశం ప్రపంచంలోనే సూపర్ పవర్గా ఎదగాలని ప్రయత్నాలు చేస్తుంది. మనం మాత్రం దివాలా పరిస్థితి నుంచి బయటపడేందుకు పోరాటం చేస్తున్నాం. ఇంతగా అంతరం ఉండటానికి కారకులు ఎవరు అని ఆయన ప్రశ్నించారు. ఇటీవల జరిగిన ఎన్నికల తీరుపైన ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇవేం ఎన్నికలు? ఓడిన వారు అసంతృప్తిలో ఉండటం, గెలిచిన వారిలోనూ సంతోషం కనిపించకపోవడం ఇదేం పరిస్థితి అని అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. పాకిస్తాన్ ఆవేదనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.